పరీక్షల సీజన్ వచ్చేసింది. పరీక్షలు అనగానే సాధారణంగా విద్యార్థుల్లో ఉండే టెన్షన్, భయం, ఆందోళన ఇవన్నీ కూడా విద్యార్థుల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే ఎలాంటి ఒత్తిడికి లోనవకుండా ఒక ప్రణాళికాబద్ధంగా చదివి ఎగ్జామ్స్లో సక్సెస్ ఎలా అవ్వాలి, మంచి మార్కులు ఏ రకంగా సాధించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, సిలబస్ మరియు వెయిటేజీపై అవగాహన పెంపొందించుకోవటం. అంటే మనం ఒక సబ్జెక్టుకు సంబంధించి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి పూర్తి సిలబస్ పైన మనకు అవగాహన ఉండాలి. అలాగే చాప్టర్ వైజ్ వెయిటేజ్ ఎట్లా ఉంటుంది ఎగ్జామ్లో అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఈ రకంగా సిలబస్ మరియు చాప్టర్ వైజ్ వెయిటేజ్ మనం తెలుసుకోవటం వల్ల ఏ చాప్టర్కి ఎంత టైం మనం కేటాయించాలి, ఏ చాప్టర్ నుంచి ఎన్ని మార్కులకి ఎగ్జామ్లో ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది అనే దానిపైన మనకి స్పష్టత ఉంటుంది. ఇది కనుక మీరు ఫాలో అయితే ఖచ్చితంగా ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవ అంశం, ఎగ్జామ్ ప్రిపరేషన్కి సంబంధించినటువంటి ఒక ప్రణాళికను రూపొందించుకోవటం. మనకున్నటువంటి సమయం ఎంత, ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఏ సబ్జెక్ట్కి మనం ఎంతెంత సమయం కేటాయించాలి, ఏ సబ్జెక్ట్స్ మనం సులభంగా పరీక్షలు రాయగలము, ఏ సబ్జెక్ట్స్ మనకు చాలా కొంచెం కష్టంగా అనిపిస్తున్నాయి, ఏ సబ్జెక్ట్కి ఎంత సమయం కేటాయించాలి అనేది మనం ప్లాన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం నిర్ణీత కాల వ్యవధి లోపల ఆ సిలబస్ని కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల మనం ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించటానికి అవకాశం ఉంటుంది. మూడవ అంశం, ఏదైనా ఒక సబ్జెక్ట్ మనం చదువుతున్నప్పుడు సొంతంగా మనం నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నప్పుడు లేదా ముఖ్యాంశాలను మనం పాయింట్ వైజ్గా మనం రాసుకున్నప్పుడు వాటిని ఎక్కువ కాలం మనం గుర్తుంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనం రివిజన్ చేయడానికి ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ని మనం ఉపయోగించుకోవచ్చు, ఈ నోట్స్ని మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. నాలుగవ ముఖ్యమైన అంశం, మనం ఒక అంశాన్ని అర్థం చేసుకోవడం. అంటే మనం చదివేటప్పుడు బట్టి పట్టడం కంటే, అంటే బైహార్ట్ చేయటం కంటే కూడా ఒక సబ్జెక్ట్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఆ సబ్జెక్ట్ మనకి ఎక్కువ కాలం గుర్తుంటుంది. అది అసలు జీవితంలో మనం మర్చిపోయే అవకాశం ఉండదు. అంతేకాకుండా మనం ఎగ్జామ్లో ప్రశ్న ఏ రకంగా వచ్చినా కూడా, ఎన్ని రకాలుగా ప్రశ్నలు వచ్చినా కూడా ఆ అంశం పైన మనం ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా సబ్జెక్ట్ అనేది అర్థం చేసుకుంటూ, అనాలసిస్ చేసుకుంటూ మనం చదివే ప్రయత్నం చేయాలి. మరొక ముఖ్యమైన అంశం, గత ప్రశ్నా పత్రాలని పరిశీలించడం. పాత ప్రశ్నా పత్రాలని పరిశీలించడం వల్ల మనకి ఆ ప్రశ్నల సరళి ఎట్లా ఉందనేది మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఏ ఏ చాప్టర్స్ నుంచి ఏ రకంగా ప్రశ్నలు వస్తున్నాయో మనకు అర్థమవుతుంది. ప్రశ్నల సరళితో పాటు ఏ ఏ చాప్టర్స్ నుంచి ప్రశ్నలు ఎట్లా అడుగుతున్నారు, రిపీటెడ్గా ఏ ప్రశ్నలు వస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా పాత ప్రశ్న పత్రాలని పూర్తి స్థాయిలో మనం పరిశీలించి వాటిని అవగాహన చేసుకున్నప్పుడు రాబోయే ప్రశ్న పత్రం ఏ రకంగా ఉండే అవకాశం ఉందో కూడా 70-80% మనం ఊహించవచ్చు. కాబట్టి పాత ప్రశ్న పత్రాలని పరిశీలించటము, అదేవిధంగా మోడల్ క్వశ్చన్ పేపర్స్ కొన్ని ఉంటాయి, అలాంటి వాటిని మనం సాల్వ్ చేయటం వల్ల కూడా మన ప్రిపరేషన్ అనేది మరింత బలోపేతమవుతుంది. మనం ఎగ్జామ్ బాగా రాయగలుగుతాం. సాధారణంగా పరీక్షలు అనగానే విద్యార్థులు గంట తరబడి కూర్చొని చదివే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీనివల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఏ వ్యక్తి కూడా గంటల తరబడి ఏకబిగిన చదివే కాన్సన్ట్రేషన్గా చదివే పరిస్థితి ఉండదు. కాబట్టి అంటే కొంతమంది ఎవరైనా ఎక్సెప్షనల్ పీపుల్ ఉంటే ఉండొచ్చు, కానీ సాధారణంగా మన బ్రెయిన్ అనేది కంటిన్యూస్గా విరామం లేకుండా చదువుతున్నప్పుడు అది తొందరగా అలసిపోతుంది. కాబట్టి ఏం చేయాలి మనము? కనీసం ఒక 50 మినిట్స్కో 1 అవర్కో కనీసం 5 to 10 minutes break ఇవ్వాల్సి ఉంటుంది. మనం రిలాక్స్ అవ్వాల్సి ఉంటుంది. ఈ చిన్న చిన్న విరామాలు అనేవి, అంటే చిన్న చిన్న విరామాలు అనేవి మీ బ్రెయిన్ మరలా యాక్టివ్గా పనిచేయటానికి ఉపకరిస్తాయి. కాబట్టి కంటిన్యూస్గా గంటలు గంటలు చదవటం కాకుండా ప్రతి 50 నిమిషాలకి లేదా గంటకి ఒకసారి ఒక 5 నుంచి 10 నిమిషాలు బ్రేక్ తీసుకోవటము, రిలాక్స్ అవటం అనేది మనం మరలా పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేటెడ్గా చదవటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎన్ని గంటలు చదివినా కూడా విషయం మన బుర్రలోకి వెళ్ళకపోతే పెద్ద ప్రయోజనం ఉండదు. కాబట్టి మనం కాన్సన్ట్రేటెడ్గా చదివినప్పుడు మాత్రమే అది మన మైండ్లో రిజిస్టర్ అవుతుంది. కాబట్టి అలా కాన్సన్ట్రేటెడ్గా మనం చదవాలంటే ఏం చేయాలి? మధ్య మధ్యలో విరామాలు తీసుకోవాల్సి ఉంటుంది. పరీక్షల సీజన్లో విద్యార్థులు పాటించాల్సినటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సాధారణ రోజుల్లో కంటే కూడా ఈ exams టైంలో మంచి పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. ఎందుకంటే మన బ్రెయిన్ షార్ప్గా పనిచేయాలన్నా, మనం పూర్తి శక్తి సామర్థ్యాలతో పనిచేయాలన్నా కూడా మంచి పౌష్టికాహారాన్ని మనం మన శరీరానికి అందించాలి. మంచి విటమిన్స్, మినరల్స్తో కూడినటువంటి మంచి పౌష్టిక ఆహారాన్ని మనం ప్రతిరోజు తీసుకోవటం ద్వారా మన మెమరీని కూడా ఇంప్రూవ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మనం పూర్తి శక్తి సామర్థ్యాలతోటి మనం పరీక్షలకి సన్నద్ధం అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి ఆహారం అనేది మీకు మంచి ఎనర్జీని ఇస్తుంది, మీ బ్రెయిన్ని చురుకుగా ఉంచుతుంది, మీరు చదివిన అంశాలని బాగా గుర్తుపెట్టుకోగలుగుతారు, పరీక్షల్లో బాగా రాయగలుగుతారు.
ఆ తర్వాత మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సాధారణంగా పరీక్షలు అనగానే కంటిన్యూస్గా నైట్ అంతా కూడా చదివే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే నిద్ర అనేది పూర్తిగా మర్చిపోయే ప్రయత్నం చేస్తారు. ఇది మొదటికే మోసం తీసుకొచ్చేటువంటి అంశంగా చెప్పొచ్చు. exams టైం అయినప్పటికీ కూడా కనీసం 6 నుంచి 7 గంటలు నిద్ర తగ్గకుండా చూసుకోవాలి. అది కూడా మనం పూర్తి స్థాయిలో సౌండ్ స్లీప్ అంటాం. అంటే బాగా నిద్రపోగలగాలి. అట్లా నిద్రపోయినప్పుడు మన బ్రెయిన్ అనేది బాగా రిలాక్స్ అవుతుంది, మన శరీరం బాగా రిలాక్స్ అవుతుంది. మరుసటి రోజు మనం పూర్తి శక్తి సామర్థ్యాలతోటి మనం చదవటానికి అవకాశం ఉంటుంది. మన బ్రెయిన్ కూడా యాక్టివ్గా వర్క్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరీక్షల సీజన్ అయినప్పటికీ కూడా నిద్రను మాత్రం అస్సలు అశ్రద్ధ చేయకూడదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది రేపు ఎగ్జామ్ అంటే ఆ నైట్ అంతా చదువుతారు, పొద్దున్నే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేంత వరకు కూడా చదువుతూనే ఉంటారు. ఎగ్జామ్ సెంటర్కి వచ్చిన తర్వాత ఆ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళేంత వరకు కూడా ఇంకా పుస్తకం పట్టుకొని చూస్తూనే ఉంటారు. ఇది చాలా తప్పు. అంటే ఎందుకు ఇది తప్పు అంటున్నానంటే, మనం మన బ్రెయిన్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాం. ఎగ్జామ్కి కనీసం 2-3 గంటల ముందైనా మనం మన ప్రిపరేషన్ని స్టాప్ చేయాలి, రిలాక్స్డ్గా ఉండాలి, బ్రెయిన్కి కొంత విశ్రాంతి ఇవ్వాలి. అప్పుడు మాత్రమే మన బ్రెయిన్ పూర్తిగా షార్ప్గా ఎగ్జామ్లో మనకు సహకరిస్తుంది. మనం ఎగ్జామ్లో మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. మరొక ముఖ్యమైనటువంటి అంశం సానుకూల దృక్పథం. అంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అనేది మనం కలిగి ఉండాలి. మంచి ప్రిపరేషన్ ఉన్నప్పుడు, మనం ప్లాన్డ్గా చదివినప్పుడు ఖచ్చితంగా ఎగ్జామ్లో కూడా బాగా పెర్ఫామ్ చేసి మంచి మార్కులు సాధిస్తాను అన్నటువంటి ఒక నమ్మకంతో మీరు ఉండాలి. అంతేగాని నేను సరిగా పెర్ఫామ్ చేయలేనేమో, ఎగ్జామ్లో నేను చదివినవి కాకుండా వేరే ప్రశ్నలు వస్తాయేమో, కష్టమైన ప్రశ్నలు వస్తాయేమో, అవి సరిగా రాయలేనేమో, మార్కులు తక్కువ వస్తాయేమో, దీనివల్ల ఏదో జరిగిపోతుంది అన్నటువంటి ఆందోళనకి, భయానికి లేదా ఒక రకమైనటువంటి నెగిటివ్ మైండ్ సెట్కి మీరు వెళ్ళకూడదు. ఖచ్చితంగా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఖచ్చితంగా మంచి పెర్ఫార్మెన్స్ ఎగ్జామ్లో ఇస్తానన్నటువంటి ఒక ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో మీరు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మీరు ఖచ్చితంగా ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించడానికి సహకరిస్తుంది. ఇక చివరిగా ఎగ్జామ్ హాల్లో మనం ఏ రకమైనటువంటి మైండ్ సెట్తో ఉండాలి, మనం ఏ రకంగా ఉండాలన్న విషయాన్ని చెప్పి ఈ వీడియో ముగిస్తాను. ఎగ్జామ్ హాల్లో మనం సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. అంటే ఎలాంటి టెన్షన్ లేదా ఆందోళన లేదా ఒత్తిడికి గురవకుండా మనం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా ఉండే ప్రయత్నం చేయాలి. ప్రశ్నాపత్రం ఇచ్చిన తర్వాత ప్రశ్నాపత్రాన్ని పూర్తిగా ఒకసారి చదివే ప్రయత్నం చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ క్వశ్చన్ చూడగానే అది తెలిసిన ప్రశ్న అని చెప్పేసి వెంటనే రాయటం స్టార్ట్ చేస్తారు. అది సరైనటువంటి విధానం కాదు. ఒక్కసారి ప్రశ్నాపత్రాన్ని మనం పూర్తిగా చదివిన తర్వాత ఏ ఏ ప్రశ్నలు వచ్చినాయో మనకు అర్థమవుతుంది. మనకు తెలిసిన ప్రశ్నలు ఎన్నున్నాయి, మనం ఎన్ని ప్రశ్నలకు సమాధానం రాయాలి, ఏ ప్రశ్నలకు మీరు సమాధానాలు బాగా వ్రాయగలరు అనేది నిర్ణయించుకొని అవగాహనకి మీరు వచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే మీరు సమాధానాలు రాయటం అనేది ప్రారంభించాలి. ఒకవేళ తెలియని ప్రశ్నలు 1, 2 ఉన్నా మీరు టెన్షన్ పడే ప్రయత్నం చేయకూడదు, ఆందోళన పడే ప్రయత్నం చేయకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే ఆల్రెడీ తెలిసిన ప్రశ్నలకి సమాధానాలు కూడా మీరు మర్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా, ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో మీరు మీ పరీక్షల్ని ఎదుర్కోండి. ఖచ్చితంగా మంచి మార్కులతోటి మీరు పాస్ అవుతారు, మీరు విజయం సాధిస్తారు. Thank you. Thank you for watching.